Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చూసుకుందాం. న్యాయముగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టి వారి మీదికి వచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. తీర్పు తీర్చేది న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి కదండి. అనేక సార్లు మనం తీర్పులు తీరుస్తా ఉంటాం, ఇతను అలాంటి వ్యక్తి అండి, ఇతను ఇలాంటి వ్యక్తి అండి. కానీ లోకం గురించి కూడా మనం తీర్పు తీరుస్తా ఉంటాం. అయితే మన తీర్పు న్యాయంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు కనికరాన్నే కోరుకుంటున్నారు కాబట్టి కనికరం గల తీర్పును తీర్చాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు తీర్చిన తీర్పు ఏంటంటే, ఈ లోకము నశించకుండునట్లు తన పవిత్ర రక్తాన్ని కార్చి సిలువలో ఆయన మరణించి పాపులను క్షమించినాడు. హల్లెలూయా. మన తీర్పు కూడా అలాగే ఉండాలండి కదండి. జనములను క్షమించాలి, జనాలను క్షమించాలి. అపవిత్రతలో, పాపంలో, లోకంలో పడిపోయిన వారిని క్షమించి లేవనెత్తి నశించుచున్న వారిని రక్షించాలి. యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి అందుకనే వచ్చినారు అండి. నశించుచున్న దాన్ని వెతికి రక్షించడానికే ప్రభు వచ్చినాడు. న్యాయమైన తీర్పు మనం తీర్చాలి. హల్లెలూయా. క్రీస్తు ప్రేమను బట్టి ఏమండి ప్రజలను రక్షించే వారిగా ఉండాలి కదండి. కొంతమందినైనా ప్రభు రాజ్యంలో మనం నిలబెట్టాలి. మరి న్యాయమైన తీర్పు తీర్చిన వారికి అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు వస్తాయి. హల్లెలూయా. నేటి దినాల్లో తీర్పులు ఎలా ఉన్నాయంటే, వీడు పనికిరాని వాడు కదండి, ఇతను పాపి, ఇతను అక్రమం చేయవాడు, ఇతన్ని దేవుడు ప్రేమించడం లేదు, ఇతన్ని దేవుడు కూడా క్షమించడండి అని చాలా మందిని త్రోసివేస్తా ఉన్నారు. అలా కాదండి. దేవుని ప్రేమ అందరినీ క్షమిస్తుంది, అందరినీ చేర్చుకుంటుంది. అందరూ అంతటా మారు మనసు పొందాలనే ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నిన్ను ప్రభు ప్రేమిస్తున్నాడు. నశించి నరకానికి వెళ్ళడం, ఏ వ్యక్తి కూడా నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదు. అందరూ మారు మనసు పొందాలి, తమ పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడి మరి ప్రభువును హత్తుకొని దేవుని మార్గంలో నడుచుకొని నిత్య జీవం చేరుకోవాలన్నదే ప్రభు యొక్క ఆశయం. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఏ విధమైన పరిస్థితిలో ఉన్నావు కదండి? నీవు నశించిపోయే స్థితిలో ఉన్నావా? చేసిన పాపంనే చేస్తూ నీవు నరకానికి వెళ్ళే స్థితిలో ఉన్నావా? నీవు మారాలి, ఆ తప్పుడు పనులు విడిచిపెట్టాలి. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన న్యాయమైన తీర్పు తీరుస్తా ఉన్నాడు. హల్లెలూయా. నీకు మేలు చేయాలని ఆశపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక కదండి. మరి ఇక్కడ రాసిన ఈ సామెతలను మనం ఆలోచన చేసినట్లయితే, మరి సొలొమోను చాలా మటుకు సామెతలు రాయడం మనం చూస్తా ఉన్నాం. సొలొమోను మంచి న్యాయాధిపతిగా మనం బైబిల్లో చూస్తా ఉన్నాం. మరి నీకు ఏమి కావాలి సొలొమోను అని దేవుడు సొలొమోనును కలలో దర్శనంలో అడిగినప్పుడు సొలొమోను, ప్రభువా నాకు వెండి బంగారాలు వద్దు, పేరు ప్రఖ్యాతులే వద్దు, నా శత్రుల ప్రాణాలు కూడా వద్దు, నీవు అనుగ్రహించిన ఈ బాధ్యత అనేక జనాలకు మరి నేను పరిపాలన చేయాలి, న్యాయమైన తీర్పు తీర్చినట్లు నాకు జ్ఞానం అనుగ్రహించు ప్రభువా అని వేడుకున్నాడు. హల్లెలూయా. ఎంత మంచిగా వేడుకున్నాడు కదండి. ప్రభు కూడా మెచ్చి, నీవు అడిగిన జ్ఞానాన్ని నేను ఇస్తున్నాను, జ్ఞాన హృదయాన్ని ఇస్తున్నాను, నీవు అడగకపోయినను ఐశ్వర్యమును ఘనతను నేను నీకు అనుగ్రహిస్తున్నానని ప్రభువు సొలొమోను ఆశీర్వదించినాడు. హల్లెలూయా. సొలొమోను చక్కగా తీర్పులు తీర్చినాడండి కదండి. ఈ చ ఈ యొక్క బాబు బ్రతికి ఉన్న బిడ్డ ఎవరి బిడ్డ? ఇద్దరు స్త్రీలు వచ్చి నా బిడ్డ నా బిడ్డ అని పోట్లాడుతున్నప్పుడు సొలొమోను ఒక కత్తి తీసుకురండి, ఈ బిడ్డను రెండుగా చేసి ఇద్దరికి ఇవ్వమన్నప్పుడు నిజమైన తల్లి వద్దయ్యా, ఆ బిడ్డను బ్రతకనివ్వండి, ఆ బిడ్డను బ్రతకని ఆమెకి ఇవ్వండి అని చెప్పినప్పుడు సొలొమోను న్యాయమైన తీర్పు తీర్చినాడు, ఈ బిడ్డ యొక్క తల్లి ఈమెనే అని. హల్లెలూయా. కన్న ప్రేమ బిడ్డ మరణం అవ్వద్దని కోరుకుంటుంది. హల్లెలూయా. సొలొమోనుకు దేవుడు జ్ఞానం అనుగ్రహించి దీవించినట్లు ఈ మాటలు వింటున్న నిన్ను కూడా దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, న్యాయమైన తీర్పు తీర్చాలి, నీ దీవెనలు పొందుకోవాలి. అయా, మీరు లోకాన్ని ప్రేమించి ఈ లోకం యొక్క పాపములు తీసివేసి ప్రజలందరూ రక్షింపబడాలని ఒక తీర్పును తీర్చినారు. అటు రీతిగా ప్రతి ఒక్కరు రక్షణలోనికి వచ్చినట్లు సహాయం చేయండి. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం మాకు ఇవ్వండి. నీ మార్గమందు చిత్తమందు మమ్మల్ని నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.